Welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో లేట్ చేయకుండా చూద్దాం. యాక్చువల్లీ ఈ వీడియో నిన్నే పెట్టాల్సింది, కాకపోతే నేను పెట్టిన వీడియోకి వ్యూస్ రావట్లేదు, కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. కానీ ఈరోజు నామినేషన్ కాబట్టి ఖచ్చితంగా చేయాలి కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇంకా ఎపిసోడ్ స్టార్టింగ్లోనే మనకి మణికంఠ నబీల్ మాట్లాడుతున్నారు. సో అదంత ఇంపార్టెంట్గా నాకు అనిపించలేదు, అది నేను స్కిప్ చేస్తున్నాను. ఇంకా నామినేషన్ మొత్తం ఈరోజు అంతా నామినేషనేనండి. అసలు నామినేషన్స్ మామూలుగా జరగలేదు. నబీల్ యష్మి అయితే ఇచ్చి పడేసిండ్రని చెప్పచ్చు. చాలా బాగా వాళ్ళంతా క్లియర్గా చెప్పారంటే. ఇంకా లాస్ట్లో సీత కూడా చాలా బాగా చేసిందండి. తను నామినేషన్ వేసే పాయింట్స్ చాలా బాగా చెప్పింది. అసలు ఎవరు ఎవరిని నామినేట్ చేసిండ్రు, ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారు, ఎవరెవరు నామినేషన్ నుంచి సేవ్ అయ్యారో ఈరోజు లేట్ చేయకుండా చూసేద్దాం. ఆదిత్య ఓం వచ్చాడు. ఆదిత్య ఓం వచ్చేసి ఫస్ట్ పృథ్వీని నామినేట్ చేసిండు. నామినేట్ చేస్తూ ఏం చెప్పిండానంటే, ఎఫ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నావు, మ్యాడ్నెస్గా ఉంటుంది నీ ఆట, అదేవిధంగా అగ్రెషన్ ఉంటుంది అని చెప్పేసి ఆదిత్య ఓం నామినేట్ చేసిండు. సో పృథ్వీ దీనికోసం డిఫెండ్ చేసుకున్నాడు అనమాట. ఏంటంటే అవును ఎఫ్ వర్డ్స్ యూజ్ చేసినా అది మీకు సారీ చెప్పట్లేదు, దాని గురించి నేను ఆ వర్డ్ యూజ్ చేసినందుకు సారీ చెప్తున్నాను అని చెప్పేసి అన్నాడు. మ్యాడ్నెస్ అని అంటే నేను దాన్ని అగ్రీ చేయను, అగ్రెషన్ అంటే ఆఫ్ కోర్స్ అగ్రీ చేస్తానని చెప్పేసి అన్నాడు. కొంచెం ఆర్గ్యూ అయితే చేసిండు. తర్వాత నామినేషన్ చేసిండు. నామినేషన్ చేసిన వాళ్ళని ఏంటంటే ఆ స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే చేయాలి. సో నామినేట్ చేసి ఆ స్ప్రే చేసిండు. తర్వాత soniya ని నామినేట్ చేసిండు. soniyaకి వచ్చిన రీజన్ ఏంటంటే, soniya నాకు ముందు ఉన్నట్టుగా కనిపించట్లేదు, ఎందుకనంటే కొంతమందితో మాత్రమే మాట్లాడుతుంది, గుసలు గుసలు మాట్లాడుతుంది, గుసలు గుసలు పెడుతుంది అని చెప్పేసి తనకు వచ్చి రాని తెలుగులో చెప్పిండు. అదేవిధంగా మైక్ వదిలేసి మాట్లాడుతుంది, అది నాకు నచ్చలేదు, క్లోజ్డ్ పర్సన్ తప్పు చేస్తే కరెక్ట్ చేయట్లేదు, అది కూడా నాకు నచ్చలేదు అని చెప్పేసి soniyaని నామినేట్ చేసిండు. ఆ తర్వాత ఇంకా వీళ్ళిద్దరిని అంటే ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని నామినేట్ చేయాలి కాబట్టి ఆదిత్య ఓం వచ్చేసి పృథ్వీ soniyaని నామినేట్ చేసింది. తర్వాత నైనిక వచ్చేసింది. నైనిక వచ్చేసి ఫస్ట్ మనీని నామినేట్ చేసింది. మనీని నామినేట్ చేస్తూ రీజన్ ఏం చెప్పిందంటే, డీమోటివేట్ చేస్తున్నావు నువ్వు, సెల్ఫిష్నెస్ ఉంది నీకు అని చెప్పేసి చెప్పిందనమాట. డీమోటివేట్ ఎందుకనంటే elimination విషయంలో వచ్చేసరికి మనీ నేను వెళ్ళిపోతాను, నాతో పాటు నువ్వు కూడా ఎలిమినేట్ అవుతావని చెప్పిండంట. సో అదొకటి చెప్పిండు. సో సెల్ఫిష్నెస్ కూడా ఉంది అని చెప్పేసి నైనిక నామినేట్ చేసింది. తర్వాత ఆదిత్య ఓంని నామినేట్ చేస్తూ గేమ్స్లో భయపడుతున్నారు, నాకు గేమ్స్లో మీరు సరిగ్గా ఆడుతున్నారు అని అనిపించట్లేదు, అందుకని నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి ఆదిత్య ఓంకి రీజన్ చెప్తూ నైనిక నామినేట్ చేసింది. వీళ్ళిద్దరిని నామినేట్ చేసింది. తర్వాత నబీల్ వచ్చిండు. నబీల్ వచ్చిండు అయ్యా స్వామి అని అన్నట్టుగా చాలా బాగా నామినేట్ చేసింది ఈసారి. soniyaకైతే ఇచ్చి పడేసిండు అనమాట.
Soniya ను నామినేట్ చేస్తూ సంచాలక్గా నువ్వు సరిగ్గా చేయలేదు, అలా కాకుండా నన్ను సరిగ్గా చేయలేదని అన్నావు, నన్ను బయాస్డ్ అని అన్నావు, ఫెయిల్డ్ అని అన్నావు, సో నాకు అది నచ్చలేదు అని చెప్పేసి అని అంటే తను డిఫెండ్ చేసింది. తను చాలా ఆర్గ్యూ చేసింది, అయినా వినలేదు. నువ్వు ఫెయిల్డ్ సంచాలకు, ఫెయిల్డ్ సంచాలక్ అని చెప్పేసి అంటూనే ఉన్నారనమాట. వీళ్ళిద్దరు మాట్లాడినప్పుడు అంటే నిన్ను నేను అడుగుతున్నప్పుడు పృథ్వీ నిఖిల్ వీళ్ళు వచ్చారు అని అంటే ఈ నామినేషన్ టైంలో కూడా వాళ్ళిద్దరు వచ్చారు. సో వీళ్ళు ముగ్గురు నిజంగానే గ్రూప్ గేమ్ ఆడుతున్నట్టుగా నాకు క్లియర్గా అర్థమైందండి. ఎందుకంటే ఇప్పుడు తను మాట్లాడుతున్నప్పుడు అసలు soniya మీద ఒక రాయి పడితే వచ్చేటట్టు ఇద్దరు కూడా అలా చేస్తున్నారు. సో తను ఆర్గ్యూ చేస్తుంటే మేడం మేడం అసలు వినండి వినండి అనుకుంటూ ఏదేదో చేసింది నబీల్, అసలు మాట్లాడనివ్వలేదు. తను ఫెయిల్డ్ సంచాలకు అంటూనే ఉంది అంటూనే ఉంది, అయినా విననే లేదు అస్సలు. అసలు కరెక్ట్గా తనకు సమాధానం ఇచ్చే విధంగానే నబీల్ నామినేట్ చేసిండు. ఆ తర్వాత పృథ్వీని నామినేట్ చేసిండు. తను చెప్పిన రీజన్స్ ఏంటంటే ఎఫ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నావు, సంచాలకుగా బయాస్డ్గా ఉన్నావు అని చెప్పేసి అన్నావు, టోన్ టోన్ అని నా టోన్ గురించి మాట్లాడినావు, నా టోన్ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు, అది ఇది అని చెప్పేసి పృథ్వీని నామినేట్ చేసిండు. వీళ్ళిద్దరి మధ్య కూడా చాలాసేపు ఆర్గ్యుమెంట్ అయ్యిందండి. తర్వాత ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చేసి మనీని నామినేట్ చేసింది. ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు, నువ్వు అసలు సరిగ్గా ఉండట్లేదు, ఎప్పుడు ఏం చేస్తావో తెలియదు, నవ్వుతావో ఏడుస్తావో ఉంటావో నామినేట్ చేస్తావో మంచిగా మాట్లాడతావో అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి మనీనికి ఆ రీజన్ చెప్తూ నామినేట్ చేసింది. తర్వాత నైనికాని నామినేట్ చేసింది. గేమ్ అసలు నాకు అనిపించట్లేదు, సో నువ్వు ఎక్కడ మాట్లాడట్లేదు అని చెప్పేసి తను చెప్పింది. సైలెంట్గా ఉంటున్నావు, ఇది ఇమ్మెచ్యూరిటీ ఉంది అని చెప్పేసి అన్న తర్వాత నేను ఉంది. అండ్ విష్ణు విషయంలో విష్ణు సైలెంట్గానే ఉంది, మేమిద్దరం సార్ట్ అవుట్ చేసుకున్నాం, అక్కడికి వచ్చి నువ్వు ఇది చెప్తూ కొట్టాల్సింది చేత్తో కొట్టాల్సింది అని మాట్లాడావని అని అంటే నైనికి ఇక్కడ ఒక పాయింట్ బాగా మాట్లాడింది. నేను మాట్లాడట్లేదు అని చెప్పేసి అన్నావు నువ్వే, ఇప్పుడేమో విష్ణు విషయంలో మీ ఇద్దరి విషయంలో నేను మాట్లాడినందుకు మాట్లాడావని నామినేట్ చేస్తున్నావు, ఇప్పుడు నేను మాట్లాడాలా వద్దా అసలు నీకే క్లారిటీ లేదని చెప్పేసి బాగా డిఫైన్ చేసుకుంది. అయితే ఎక్కడ అవసరం ఉందో అక్కడే మాట్లాడాలని చెప్పేసి తను కూడా చెప్పింది. సో వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేసింది. సో ఇదనమాట. ఆ తర్వాత soniya వచ్చింది. soniya వచ్చింది, ఇంత గొడవ అయినాక నవీల్ని ఎట్లా వదిలిపెడుతుంది ఆమె, అస్సలు వదిలిపెట్టలేదు. మిస్టర్ ఫెయిల్డ్ సంచాలక్ అని చెప్పడం స్టార్టింగే అది చెప్పిందనమాట. నువ్వు అసలు ట్రూగా లేవు, సెల్ఫిష్గా ఉన్నావు, అస్సలు సరిగ్గా లేవు, నువ్వు ఫెయిల్ అయ్యావు ఫెయిల్ అయ్యావు ఫెయిల్ అయ్యావు అని ఇద్దరు ఆర్గ్యూ చేసుకున్నారు. చాలాసేపటి దాకా ఇలా నామినేషన్లో వాళ్ళిద్దరు గొడవ జరుగుతూనే ఉంది. తర్వాత ఆదిని పర్ఫార్మెన్స్ చేసి అసలు మీరే రండి, అసలు మీరు ఏం ఆడుతున్నారో తెలియదు, నామినేట్ చేసినప్పుడు కూడా ఎంత రెక్లెస్గా చెప్పిందని అంటే అసలు అస్సలు బాగా చెప్పలేదండి. పర్ఫార్మెన్స్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటి వాళ్ళు ఇక్కడ అన్ఫిట్, అసలు ఆడాల్సిన అవసరమే లేదు అన్నట్టుగా చెప్పింది అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని నామినేట్ చేసింది. తర్వాత మనీని నామినేట్ చేసే మనీ వచ్చేసి ఫస్ట్ మనీ వచ్చి పృథ్వీని నామినేట్ చేసిండు. ఫిజికల్గా హర్టింగ్ అవుతున్నావు, నీ ఆట నాకు బాగుంది, నీ లుక్స్ బాగున్నాయి, నాకు అన్నీ నచ్చాయి, కానీ నువ్వు గేమ్స్లో ఫిజికల్గా హర్టింగ్ చేస్తున్నావు, అగ్రెషన్ ఉంది అని చెప్పేసి నామినేట్ చేసిండు. అయితే నువ్వు వీక్గా ఉన్నావు కాబట్టి నేను ఇలా ఉన్నానని చెప్పేసి ఈ పృథ్వీ ఒక్క విషయాన్ని కూడా అవును కరెక్టే కదా అని తీసుకోడు, అనుకోడు. సో అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆదిత్యాన్ని నామినేట్ చేసిండు. ఏంటంటే మీరు చెప్తారు, ఏదైనా విషయం చెప్తారు, కానీ ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్తే అది రిసీవ్ చేసుకోవట్లేదు. బొమ్మరిల్లు ఫాదర్ లాగా ఓవర్గా కేర్ చూపిస్తారు, ఓవర్గా చూస్తారు, ఓవర్ గైడెన్స్ ఇస్తారు, నాకు అది నచ్చట్లేదు అని చెప్పేసి ఆదిత్య ఓంకి చెప్పి ఆ రీజన్స్ చెప్పి నామినేట్ చేసిండు అనమాట. తర్వాత విష్ణు వచ్చింది. విష్ణు వచ్చేసి ఆదిని నామినేట్ చేస్తూ చీఫ్ టాస్క్లో సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి నన్ను లాస్ట్ టైం నామినేట్ చేసిండు, నాకు అది నచ్చలేదు, నేను నా విషయం చెప్పే హక్కు ఉంటుంది కదా, సో దాని గురించి నేను చెప్పుకున్నాను అని చెప్పేసి ఆదిని నామినేట్ చేసింది. తర్వాత ప్రేరణ విషయంలో నామినేట్ చేస్తూ ఎక్స్ విషయంలో నామినేటెడ్ చేసావు లాస్ట్ వీక్, సో దాంతోపాటు ఇంకేదో చెప్పింది ఆ రీజన్. సో వాళ్ళిద్దరి మధ్య the reason చెప్పిన తర్వాత నీకే క్లారిటీ లేదని అంటే ఓకేనా సరే అంతే అని అంది, కానీ తను ఆర్గ్యూ చేయలేదన్నమాట. ఎగ్స్ విషయంలో నామినేటెడ్ అయింది చూసినారా, దాని గురించి మాత్రమే విష్ణు చెప్పింది. విష్ణు ఎందుకు మాట్లాడట్లేదో, ఎందుకు మాట్లాడలేకపోతుందో, ఎందుకు కరెక్ట్ పాయింట్స్ చెప్పట్లేదో మిగతా చిన్న చిన్న వాళ్ళు అంటే లైక్ ఇప్పుడు నైనిక కానీ వీళ్ళు కానీ వీళ్ళే ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ పెడుతున్నారు. మరి విష్ణు ఎందుకు అలా చేస్తుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. తను చేసే విధానానికి, తను మాట్లాడే విధానానికి ఇలానే చిన్న చిన్నగా బబ్లీ బబ్లీగా ఉంటే తను రేస్లో ఉండదేమో, వెనకబడిపోతుందేమో అని అనిపిస్తుంది నాకైతే. తర్వాత పృథ్వీ వచ్చేసి ఫస్ట్ నబీల్ని నామినేట్ చేసిండు, సంచాలక్గా ఫెయిల్ అయ్యావు అని చెప్పేసి నామినేట్ చేసిండు. అస్సలు నువ్వు సరిగ్గా చేయనే లేదని చెప్పేసి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇక్కడ soniya పృథ్వీ వీళ్ళిద్దరైతే, నిఖిల్ కొన్నిసార్లు ఉంటున్నాడు కొన్నిసార్లు ఉండట్లేదు, కానీ soniya నిఖిల్ అయితే, soniya పృథ్వీ అయితే ఇద్దరు కూడా ఒకటే రీజన్. తను పృథ్వీ చెప్పినప్పుడు కూడా వెనకాల soniya నవ్వుతూనే ఉంది, అంటే ఫెయిల్డ్ సంచాలకి ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు నవ్వుతూనే అదొక రకంగా రెచ్చగొట్టినట్టే ఉందన్నమాట. సో అలా ఉంది. తర్వాత ఇది మనీని నామినేట్ చేసిండు. ఫిజికల్గా మెంటల్లీ నువ్వు వీక్ కన్నింగ్ అని చెప్పేసి అన్నాడు. నేను వీక్ కాదు వీక్ కాదు అని చెప్పేసి తను అన్నాడు. సో తను వీక్ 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 అని అన్నాడు. ఇంకా అదే జరిగిందనమాట. సో మనీని నామినేట్ చేసిన తర్వాత సీత వచ్చింది. సీత వచ్చేసి ప్రేరణని నామినేట్ చేస్తూ లాస్ట్ వీక్లో నీ elimination రాంగ్, నేను ఓవర్గా ఎక్కువగా అంటే ఎమోషన్స్ పెట్టుకొని ఓవర్గా గేమ్ ఆడుతున్నాను అన్నావు, మరి ఈసారి కూడా నీకు దెబ్బలు తగిలాయి, నువ్వు తప్పు చేసావా, నన్ను ఎందుకు తప్పు చేసావా అని చెప్పేసి కరెక్ట్ పాయింట్తో తను నామినేట్ చేసింది. లాస్ట్ వీక్ ఇది నా తప్పు అయితే ఈ వీక్ ఇది నీ కూడా తప్పు అని చెప్పేసి అంది. ఇది నా ఎమోషన్ అని అంటే ఇది కూడా నా ఎమోషన్ అంటే ఓ my God అంటే ఓ my bad అని చెప్పేసి తను కూడా కొన్ని పాయింట్లు చెప్పింది. కరెక్ట్గా పాయింట్ చేసింది. ప్రేరణ నామినేట్ చేసింది. తర్వాత మనీని నామినేట్ చేసింది. మనీని నామినేట్ చేస్తూ ఎప్పుడేం మాట్లాడతావు అని, ఎప్పుడు ఎలా ఉంటావో, ఎప్పుడు ఎలా నవ్వుతావో అని తను కూడా సేమ్ రీజన్ చెప్పింది. మనీ విషయంలో చాలామందికి ఇదే ఉందన్నమాట. తను ఎప్పుడు ఎలా ఉంటారో, తనతో ఏం మాట్లాడాలో, తనతో ఏం మాట్లాడితే ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇదే ఆలోచనలో ఉన్నారు హౌస్ మేట్స్ అందరూ. తర్వాత యష్మి వచ్చింది. యష్మి వచ్చేసి ఫస్ట్ మనీని నామినేట్ చేస్తూ ఫిజికల్గా వీక్ ఉన్నావు నువ్వు, నేను నిన్ను అభయ్ ఆడొద్దన్నాడు, నేను ఆడతా ఆడతా అన్నావు, తర్వాత అక్కడికి వెళ్ళాక నాకు ఊపిరి ఆడట్లేదు అని అన్నావు, సో అది నాకు నచ్చట్లేదు, నువ్వు ఫిజికల్గా వీక్ ఉన్నావు అని అంటే నువ్వు తీసుకోవట్లేదు, మరి అలాంటప్పుడు గేమ్స్ ఆడట్లేదు, వెళ్ళినప్పుడు ఆడాలి, నేను ఆడపిల్ల నేనే ఆడాలి, నువ్వెందుకు ఆడట్లేదు, నువ్వెందుకు ఆ మాటలు యూజ్ చేస్తున్నావు అని యష్మి నామినేట్ చేస్తూ అన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా ఆర్గ్యుమెంట్ అయ్యింది. తర్వాత soniya నామినేట్ చేసింది. ఒక్కో క్లాన్లో ఒక్కో విధంగా ఉంటున్నావు, లాస్ట్ టైం నా క్లాన్లో ఉన్నప్పుడు నువ్వు ఏం మాట్లాడలేదు, ఇప్పుడేమో వాళ్ళ క్లాన్లో ఉన్నప్పుడు అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు, ఇద్దరు సపోర్ట్ లేకుండా అస్సలు ఆడట్లేదు, అంటే which means Nikhil and Prithvi support లేకుండా మాట్లాడట్లేదు, నువ్వు వెనకాల ఉంటున్నావు, వాళ్ళని ముందుకు తీసుకొస్తున్నావు అని చెప్పేసి క్లియర్గా మాట్లాడింది. తను కూడా కొన్ని ఆర్గ్యూ చేసింది, అయినా కూడా ఇచ్చి పడేసింది. అసలు యష్మి తగ్గేనే తగ్గలేదు, చాలా బాగా మాట్లాడింది. నాకు ఈ నామినేషన్స్లో ఈ ముగ్గురు బాగా నచ్చారు, సీత, నబీల్ అండ్ యష్మి ముగ్గురు కూడా చాలా బాగా నామినేట్ చేసి మంచి పాయింట్స్ చెప్పిండు. ఇంకా మొత్తానికి లాస్ట్లో ఇంకా బిగ్ బాస్ అనౌన్స్ చేసిండు ఎవరెవరు నామినేషన్లో ఉన్నారు అని చెప్పేసి. పృథ్వీ, ఆదిత్య, మణికంఠ, soniya, నైనిక, నబీల్, ప్రేరణ వీళ్ళంతా నామినేషన్లో ఉన్నారు. సో నిఖిల్కి ఛాన్స్ ఇచ్చారనమాట, ఒకరిని సేవ్ చేయవచ్చు అని అన్న తర్వాత నిఖిల్ కాసేపు ఆలోచించి, నిఖిల్ soniya అనుకున్నట్టుంది నన్ను సేవ్ చేస్తాడని, కానీ అక్కడ జరగలేదు, నైనికాని సేవ్ చేసిండు. ఎందుకని అంటే తన మీద వచ్చిన ఎలిగేషన్ నాకైతే కరెక్ట్ అనిపించలేదు అని అంటే, ఆ గేమ్ ఆడలేదన్న ఎలిగేషన్ నాకు కరెక్ట్ అనిపించలేదు, తను బాగానే ఆడింది, అందుకనే నేను తను సేవ్ చేస్తున్నాను అన్న తర్వాత ప్రేరణ ఇన్వాల్వ్ అవుతుంది. అదేంటి అండ్ గేమ్ ఆడడం గురించి నేను మాట్లాడలేదు, తన బిహేవియర్ అని అంటే what ever it is, తను హౌస్లో ఉన్న విధానం నాకు నచ్చింది, కరెక్ట్గానే ఉంటుంది తాను, అందుకే నేను తనను సేవ్ చేస్తున్నానని చెప్పేసి సేవ్ చేసిండు. మొత్తానికి నైనికని సేవ్ చేసిండు. నైనికని సేవ్ చేసినాక ఎవరెవరు నామినేషన్లో ఉన్నారంటే పృథ్వీ, ఆదిత్య, మణికంఠ, soniya అండ్ నబీల్, ప్రేరణ, వీళ్ళు మాత్రమే మా ఏంటి నామినేషన్లో ఉన్నారు. సో వీళ్ళలో ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారో ఇంకా వచ్చే వారం చూద్దాము. చాలా బాగుంది ఈసారి నామినేషన్ ప్రక్రియ. ఎప్పటికప్పుడు ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Love you all.